నమస్తే అండి. ఈ పూల చెట్టు అన్ని ప్రాంతాలలో విరివిగా కనిపిస్తున్నాయి. ఉద్యానవనంలో, గ్రామీణ దేవాలయాలు మరియు గార్డెన్స్లో పెంచుతున్నారు. ఇవి మూడు మీటర్లు ఎత్తు పెరుగుతాయి. ఆకులు ద్విదళాలు కలిగి ఎద్దు గిట్టల ఆకారంలో కలిగి ఉంటాయి. పుష్పాలు బ్రైట్గా తెలుపు రంగులో సువాసన కలిగి ఐదు దళాలను పది పసుపు కేసరాలను కలిగి ఆకుపచ్చని కాడను కలిగి ఉంటాయి. చెట్టు కాయలు ఒక ప్యాడ్ లాగా ఉండి మొదట్లో ఆకుపచ్చగా, తర్వాత గోధుమ మరియు నలుపు రంగులోకి మారుతాయి. సైంటిఫిక్ నేమ్ bauhinia acuminata అని fabaceae కుటుంబానికి చెందినవి. సాధారణంగా ఆంగ్లంలో డ్వార్ఫ్ వైట్ మరియు orchid tree అని పిలుస్తారు. ఈ ప్లాంట్స్ ప్రపంచవ్యాప్తంగా అనేక కుటుంబాలు ఉన్నాయి. పుష్పాలను అలంకరణ కోసం పెంచుతున్నారు. Devakanchanam చెట్టు యొక్క రెండో రకమైనవి. తెలుగులో తెల్ల బంగారం చెట్టు అని కొన్ని గ్రామీణ ప్రాంతాలలో పిలుస్తారు మరియు tella deva kanchanam అని పిలుస్తారు. ఈ చెట్టు భాగాలను ఔషధముల కొన్ని వ్యాధులకు ఉపయోగపడతాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ డయాబెటిక్, జీర్ణక్రియకు సహాయపడే లక్షణాలను కలిగి ఉన్నాయి. ప్రయోజనాలు శరీరంలో మంటను తగ్గించడానికి సహాయపడతాయి. శ్వాసకోశ ఆరోగ్యానికి, దగ్గు, ఉబ్బసం వంటి సమస్యలను నివారించడానికి సహాయపడతాయి మరియు మధుమేహాన్ని నిర్వహించడానికి కొన్ని సాంప్రదాయ సూత్రీకరణలో వైద్యులు ఉపయోగిస్తారు. అలాగే ప్రసరణ వ్యవస్థ రుగ్మతలకు చికిత్స చేయడానికి ఔషధముగా ఉపయోగించబడుతుంది. ఆకులు, బెరడును ఉబ్బసం చికిత్సకు ఉపయోగిస్తారు. అలాగే ఒడిశాలోని అనేక వంటలలో ఈ లేతగా ఉన్న పుష్పాలు మరియు గింజలను కూరగాయగా వినియోగిస్తారని చెప్పబడి ఉంది. చెట్టు యొక్క బెరడు మరియు వేర్లు కార్మినేటివ్ లక్షణాలను కలిగి ఉందని డిస్పెప్సియా మరియు అపాన వాయువు వంటి జీర్ణ సమస్యలకు ఆస్ట్రిజెంట్గా ఉపయోగిస్తారు. ఇతర ఉపయోగాలు ఆయుర్వేదిక ప్రకారం ఈ వేర్లను సాధారణ టానిక్గా కూడా తయారు చేస్తున్నారు. bauhinia acuminata కాయలు సాధారణంగా తినడం కోసం ఉపయోగించరు, ఎందుకంటే అవి కొన్ని రకాల విషపూరితమైనవి కావచ్చు లేదా జీర్ణక్రియకు కష్టంగా ఉండవచ్చు. చెట్టు ఆకులు మరియు పుష్పాలు యాంటీ ఆక్సిడెంట్లు, ప్రోటీన్లు, కాల్షియం, ఇనుమును కలిగి ఉంటాయి.